హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మరి కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి, పర్టికులర్గా ఈ రాశి ఆ రాశి కాదు, ఎవరైనా చూడొచ్చు. మీకు రెజొనేట్ అయ్యిందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో మరి కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది చూద్దాం, అండ్ యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం. Okay, first in general and career wise చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ ఏం జరుగుతుందో చూద్దాం, దాని తర్వాత గైడెన్స్ చూద్దాం. ఓకే, మీ energy 10 of Pentacles. So right now మీరైతే మీ లైఫ్లో స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. స్టెబిలిటీ కావాలి, లైఫ్లో స్టెబిలిటీ లేదు. అండ్ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీ పేరెంట్స్ గురించి కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కానీ. Okay, Two of Swords, Death and Eight of Cups. So first career related చూద్దాం. అంటే మరి కొద్ది గంటల్లో మీరు మీ కెరియర్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారంటే, చాలామంది ఇక్కడ మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ మీకు సరైన గుర్తింపు అయితే లేదు. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ మీరు వర్క్ చేసే చోట పాలిటిక్స్ ఎక్కువ అవ్వడం వల్ల మీకు సరైన గుర్తింపు అయితే లేదు. సో మీరు అక్కడ వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే మీకు లేదు. సో మీరు నెక్స్ట్ ఫ్యూ అవర్స్ ఎలా ఉంటుందంటే, మీరు ఈ జాబ్ వదిలేసి వేరే జాబ్కి షిఫ్ట్ అయిపోవాలని చాలామంది అయితే ఆలోచిస్తున్నారు because 8 of cups. And ఈ ఆలోచనలు ఇంకా నెక్స్ట్ ఫ్యూ అవర్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. సో చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తారు. సో అదే కంపెనీలో లేదా అదే జాబ్ కొనసాగించాలా లేదా చేంజ్ అవ్వాలా, సో ఈ థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉంటారు next few hours. And 2 of swords, but మీరు ఇంకా క్లారిటీ అయితే లేదు, మీకు తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. 2 of swords energy. But చాలా వరకు మీకు ఈ జాబ్ వదిలేయాలనే ఉంది because మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో మీకు సరైన గుర్తింపు లేదు. సో అందువల్ల ఇక్కడ ఉండిన వేస్ట్ అన్న ఒక ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. And 6 of swords, Ace of cups and 7 of wands. So next few hours మీ గురించి మీరైతే స్టాండ్ తీసుకుంటారు. ఇన్ కేస్ మీరు తీసుకోవట్లేదు అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే తీసుకోవాలని అర్థం. Because 7 of wands, మీ గురించి మీరే స్టాండ్ తీసుకోవాలి, ఎవరు తీసుకోరు. ఓకే, ఎప్పుడు మనం మన గురించి ఎలా ఆలోచిస్తామో ఎదుటి వాళ్ళు కూడా మనకు అలాంటి ఇంపార్టెన్సే ఇస్తారు. సో మన గురించి మనం స్టాండ్ తీసుకున్నప్పుడు మనకి ఎక్కడైతే న్యాయం జరగట్లేదనే ఫీలింగ్లో ఉంటామో అక్కడ ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. And ace of cups, so ఖచ్చితంగా సెల్ఫ్ లవ్. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రయారిటైజ్ చేసుకుంటారు, మీ గురించి మీరు ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఇప్పటి వరకు మీరు కంపెనీ గురించి కానీ, జాబ్ గురించి కానీ, మీ బాస్ గురించి కానీ ఎక్కువగా ఆలోచించారు. బట్ now మీరు మీ గురించి ఎక్కువ ఆలోచించుకోవడం అయితే మొదలు పెడతారు. నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో సెల్ఫ్ లవ్, సెల్ఫ్ రెస్పెక్ట్ దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అంటే మీరు చేస్తున్న పనికి సరైన గుర్తింపు రాకపోతే మీరు అక్కడ ఉండాలని అయితే అనుకోరు. ఎస్, ఇది కరెక్టే. అండ్ 6 ఆఫ్ సోర్స్, మీరు చాలామంది ఉన్న ఏరియా నుంచి వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోవాలని కానీ, లేదా ఆ ఏరియాలో జాబ్ చేయకుండా లైక్ వేరే స్టేట్ కానీ కంట్రీ కానీ షిఫ్ట్ అవ్వాలని చాలామందికి ఆలోచనలు అయితే స్టార్ట్ అవుతాయి next few hours. Because 6 of swords, because మీకు పీస్ కావాలి, మెంటల్ పీస్. మేబీ ఈ జాబ్లో మీకు లైక్ ఒత్తిడి ఎక్కువగా ఉంది, బట్ పీస్ అయితే లేదు. సో అండ్ మేబీ మీరు స్టేట్ మారాలనుకుంటున్నారు, కంట్రీ మారాలనుకుంటున్నారు. So 6 of swords. So and in జనరల్గా చూద్దాం ఇప్పుడు మెసేజెస్. సో మీరు మీకు వాల్యూ లేని చోట నుంచి వాకౌట్ చేయాలనుకుంటున్నారు. అది రిలేషన్షిప్ అవనివ్వండి, ఎక్స్ప్రెస్ కెరియర్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి. ఇన్ జనరల్గా మీరు ఎక్కడైనా గ్రూప్ డిస్కషన్స్లో ఉన్నప్పుడు లేదా మీకు తెలిసిన వాళ్ళైనా మిమ్మల్ని ఎక్కడైనా తక్కువగా ట్రీట్ చేస్తే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. Because మీరు దాన్ని తీసుకోలేరు.
మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ. అండ్ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో కూడా మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించుకోవడం చేస్తారు. అండ్ అగైన్ ఎక్కువగా ఎవరితో గొడవలు పెట్టుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోతే అదే పెద్ద ఆన్సర్ అన్నట్టు మీరు ఫీల్ అవుతారు. అండ్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Because two of swords in generally కూడా మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే ఉండదు. సో ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీరైతే డెసిషన్ తీసుకోవాలి. బట్ నెక్స్ట్ ఫ్యూ అవర్స్ అయితే ఇక్కడ మేజర్లీ మీతో మీకు ఒక రకమైన సంఘర్షణ అయితే కనిపిస్తుంది. ఎస్పెషల్లీ మీ చుట్టూ ఉన్న పీపుల్ మీకు సరైన వాల్యూ ఇవ్వకపోవడం వల్ల మీరు మీ గురించి మీరు స్టాండ్ తీసుకుంటారు, అక్కడి నుంచి వెళ్ళిపోతారు. At the same time work related కూడా మీకు సరైన గుర్తింపు లేని చోట మీరు ఉండకూడదు. సో ఇలాంటి థాట్స్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి. ఖచ్చితంగా మీరు మీ గురించి ఆలోచించుకునే టైం ఇది. సో మీ ఇంట్యూషన్ అడగండి, మీ ఇన్నర్ వాయిస్ని అడగండి, అది ఏం చెప్తుందో విని అలాగే గైడెన్స్ తీసుకుని ముందడుగు వేయండి. అండ్ ఫ్యామిలీ, ఒకవేళ మీరు ఫ్యామిలీతో డిస్కస్ చేయాలనుకున్నా సరే డిస్కస్ చేయొచ్చు. So relationship wise next few hours ఎలా ఉంటుంది? Under the deck the world, Nine of Cups, Justice, Nine of Pentacles, the Emperor, Star and Five of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Especially Libra, air sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, మేషరాశి కానీ ధనుసు రాశి కానీ సింహరాశి కానీ అయి ఉండొచ్చు. సో రిలేషన్షిప్ వైజ్ అయితే ఖచ్చితంగా ఒక పాజిటివ్ షిఫ్ట్ అయితే నాకు కనిపిస్తుంది. Because Nine of Cups, Justice and Nine of Pentacles. ఇద్దరు కూడా ఫైనాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి, లేదా ఒక పర్సన్ అయినా సరే మీ రిలేషన్షిప్లో ఫైనాన్షియల్లీ స్టేబుల్ ఉండాలని ఆలోచిస్తారు. అండ్ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ ఉండాలని ఒక థాట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అండ్ ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు గట్టిగా. సో నాకు ఇక్కడ పాజిటివ్గానే కనిపిస్తుంది రిలేషన్షిప్ వైజ్ అయితే మాత్రం. నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో అయితే ఒక బ్యాలెన్స్ కనిపిస్తుంది, ఒక గ్రౌండెడ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ ఎక్కువగా ఫినాన్సెస్ గురించి మీరు డిస్కస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. And Emperor, Star and Five of Wands. Emperor అంటే ఇక్కడ మీరిద్దరు కూడా చాలా independent people, because Justice with Emperor. But ఇక్కడ ఒక పర్సన్ ఏజ్ వైజ్ చాలా మీకన్నా మీ పర్సన్ మేబీ ఏజ్ వైజ్ చాలా ఎక్కువ ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ కన్నా ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండొచ్చు.
అంటే ఒక పర్సన్ ఇంకో పర్సన్ని ఒక ఫాదర్ ఫిగర్లా కంట్రోల్ చేస్తూ ఉంటారు. బట్ ఏదేమైనా అప్పుడప్పుడు దానివల్ల మేబీ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి because five of wands. And ఇది కూడా ఏంటంటే ఒక థర్డ్ పర్సన్ మీ రిలేషన్షిప్లో ఎంటర్ చేయడం వల్ల జరిగే అవకాశం ఉంది. సో ఇది జరగకుండా చూసుకోండి. అండ్ స్టార్ కార్డ్ ఖచ్చితంగా ఇద్దరు ఒకరి గురించి ఒకరు చాలా చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో ఏంటంటే మీ ఇద్దరిలో ఎవరికైనా ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఏమైనా ఉంటే సో హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. Because healing అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే రిలేషన్షిప్స్ కనే కాదు, కెరియర్కి కూడా హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అదర్వైజ్ మీ రిలేషన్షిప్ అనేది మీరు ఇద్దరు కలిసి ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది. నాకైతే పెద్దగా నెగిటివ్ అయితే ఏమీ కనిపించడం లేదు ఇక్కడ. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి మీ సిచ్యువేషన్స్కి? యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అంటే the deck the devil, Hermit, Seven of Cups, Seven of Swords, Eight of Wands, Five of Cups and Three of Swords. Okay, so ఎవరిని గుడ్డిగా నమ్మకండి because Seven of Swords energy. And మీరు కెరియర్ వైజ్ కానీ మనీ వైజ్ కానీ ఏమైనా షార్ట్ కట్స్ తీసుకోవాలంటే తీసుకోవద్దు. And Seven of Cups again some confusion energy. ఎవరైనా మీకు ఏమైనా ఆఫర్స్ ఉన్నాయి like career wise, job wise అన్నప్పుడు, మీకు ఆపర్చునిటీస్ ఆప్షన్స్ ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ అయితే తీసుకోండి. హెర్మెట్ అంటే మీరు ఎక్కువగా మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్కి ఆన్సర్స్ మీలోనే ఉంటాయి. సో ఫోకసింగ్ ఇన్వర్డ్ అనమాట. అంటే కొంచెం టైం లోన్లీగా కూర్చుని టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. Because మీరు చాలా ఫ్రీ ఫీల్ అవుతారు, మీకు చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి. And Eight of Wands, Five of Cups and Three of Swords. ఎక్కువగా పాస్ట్ గురించి ఆలోచించొద్దు. మీరు పాస్ట్ గురించి ఎప్పుడైతే ఆలోచిస్తారో దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తారు. And Three of Swords maybe మీరు ఈ జర్నీలో కొంచెం ఖచ్చితంగా బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో. Because మీరు జాబ్ వదిలేయాలనుకుంటున్నారు, కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని కావాలని హర్ట్ చేయాలని చూస్తూ ఉంటారు. సో ఇదంతా మీరు అక్కడి నుంచి చాలా ధైర్యంగా మీరు వాకౌట్ చేసి వచ్చేసిన దాని తర్వాత మీరు ఖచ్చితంగా కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది with Five of Cups and Three of Swords. So దాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అయిపోయిన తర్వాత ఒక రోజు 2 రోజులు దాని గురించి బాధపడితే ఓకే, దాని తర్వాత నెక్స్ట్ ఏంటని ఆలోచించాలి. అంతేగాని అదే పనిగా కూర్చుని వారాలు నెలలు అలా మీరు అలా ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. బట్ ఇక్కడ కూడా ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది because Eight of Wands. So but ఆ గుడ్ న్యూస్ మీకు రావాలి అంటే ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ప్రజెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు.
ఓకే, మీరు ఓకే డిప్రెషన్గా ఉంది, సాడ్గా ఉంది అంటే హీల్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన వ్యక్తులతో మాట్లాడండి, నచ్చిన పని చేయండి, కొద్దిసేపు అలా బయటికి వెళ్ళిరండి. అంతేగాని అలా కూర్చుని స్టక్ అయిపోవద్దు. సో ఇది యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. ఇక్కడ మీకు జర్నీ కొంచెం టఫ్గా అనిపించినా మీరు హీల్ అవ్వాలి, తప్పదు. Because life ఎప్పుడు ఒకలాగే ఉండదు కాబట్టి వచ్చే సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేస్తూ మనం దాని నుంచి ఎలా బయటపడాలి అన్నది లైఫ్ కాబట్టి. అండ్ డెవిల్, మిమ్మల్ని ఎవరైనా కొంతమంది కంట్రోల్ చేయడానికి చూసిన డెవిల్ ఎనర్జీ. సో మీరు భయపడొద్దు, మీరు ఉన్న స్టాండ్ మీదే మీరు ఉండండి. అండ్ మీరు ఏదైనా ఎడిక్షన్స్కి లోన్ అవుతున్నాను అంటే ఎడిక్షన్స్కి అయితే అస్సలు లోన్ అవ్వకండి. Okay, so energy oracle messages చూద్దాం. ఎడ్జెస్ అండ్ పాసిబిలిటీస్, ఖచ్చితంగా మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ అయితే మీకు కనిపిస్తున్నాయి, బట్ మీరు వాటి మీద అటెన్షన్ అయితే పే చేయట్లేదు. అండ్ ఎప్రిషియేషన్, సో ఖచ్చితంగా మీ వర్క్ తగ్గ ఎప్రిషియేషన్ మేబీ మీరు ఇప్పుడు రైట్ now దొరకట్లేదని అనుకుంటున్నారు, బట్ కొంతమందికి అది దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది. Then the answers you need are coming full moon in Gemini. So మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న ఆన్సర్స్ అయితే మీకు వస్తాయి. And balance spirituality and practicality full moon in Pisces. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. And expect powerful change under the deck. So మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ అయితే రాబోతుంది. మేబీ ఇప్పుడు కొంచెం మీకు సాడ్గా అనిపిస్తున్న ఈ చేంజ్ వల్ల మీ లైఫ్ చాలా పాజిటివ్ టర్న్స్ అయితే తీసుకునే అవకాశం ఉంది. Because everything is learning అండి. సో మనం ఏదైనా ఒకటి ఫేస్ చేస్తున్నామంటే దాని తర్వాత ఖచ్చితంగా ఒక మంచి వస్తుందని అర్థం. సో ఇప్పుడు రైట్ నో మీరు ఒక స్ట్రగ్లింగ్ పీరియడ్లో ఉన్న వెరీ సూన్ మీకైతే ఖచ్చితంగా లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. సో రిలేషన్షిప్ వైజ్ మెసేజెస్ చూద్దాం. Chemistry, there is a strong magnetic attraction here. So ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి స్ట్రాంగ్ అట్రాక్షన్ అయితే ఉంది. Heart to heart conversation, honestly discuss your feelings with each other. So మీరు మీ పర్సన్ డిస్కస్ చేసుకునేటప్పుడు మీ ఫీలింగ్స్ని ఇద్దరు హానెస్ట్గా డిస్కస్ చేసుకోండి. Because అది చాలా చాలా ఇంపార్టెంట్ రిలేషన్షిప్లో. చాలామంది అలా చేయరు, బట్ ఓపెన్గా మీరు డిస్కస్ చేసుకుంటేనే రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. Past life relationship, you have known each other before. So ఖచ్చితంగా మీ ఇద్దరు రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్. మీరు పాస్ట్ లైఫ్ నుంచే మీ ఇద్దరు ఒకరికొకరు తెలుసు అనే ఒక అర్థం ఇది. సో ఇదండి మీ రీడింగ్. మీకు రెజనేట్ అయితే I'm so happy. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.